Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందరితో మనం ఉండాలి. ఓకే, లేట్ చేయకుండా ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అండ్ వన్ వన్ మోర్ request, ఈ వీడియో నిజంగా మీకు నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ కొట్టేయండి. అలాగే మీ అదే మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ షేర్ చేసినట్టయితే మన వీడియోకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారనమాట. సో నా కోసం అయితే దయచే దయచేసి ఈ ఒక్క చిన్న హెల్ప్ చేయండి. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు వీడియో ఏంటంటే, అప్పుడప్పుడు నేను కొన్ని కొన్ని క్లిప్స్ షూట్ చేసుకున్నవన్నీ యాడ్ చేస్తున్నాను అనమాట. అంతా ఒకే రోజు అయితే కాదండి ఇది. అప్పుడప్పుడు నేను షూట్ చేసుకున్న క్లిప్స్ అన్నీ ఈరోజు వీడియోలో అయితే యాడ్ చేస్తాను. ఓకే, ఇక్కడ వచ్చేసి నేను బండలు దింపించే రోజు షూట్ చేసుకున్న వీడియో అనమాట అది. ఆ రోజు ఏంటంటే కొంచెం వర్షం పడుతుండింది అనమాట. వర్షం అంటే మార్నింగ్ నుంచి వర్షం పడుతుంది. నా టైం ఎలా ఉందంటే వర్షంలోనే బండలు, వర్షంలోనే మట్టి వచ్చాయన్నమాట. ఆ రోజు నేను నిజంగా తెలుసా, నా మైండ్లో ఒక చిన్న సైజు యుద్ధం జరిగిందనమాట నాకు నాకే. అంటే ఒకవైపు మట్టి, ఓవైపు బండలు రెండూ వచ్చేసినాయి. ఈ ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. ఒక పక్క వర్షం పడుతుంది, అదొకటి. వాళ్ళేందంటే మట్టి ఏమో ఆ పని అంటే మట్టి ఎలా దించాలంటే కనుక వర్షం పడుతుంది కదా లోపలికి వస్తామంటే ట్రాక్టర్ ఇరుక్కపోతుంది, బండలేమో వాళ్ళు అడ్డంగా వేసేసినారు. బా చుక్కలు చూసినా అనుకోండి ఆ రోజు నేనైతే కనుక వాళ్ళతో. బాబోయ్ మామూలు టెన్షన్స్ అండి కాదు బాబోయ్ ఇవైతే కనుక నాకు. నా టైం ఏంద్రా అంటే ఆ వచ్చినప్పుడే ఆ వర్షం కూడా పడుతుంది. ఆ వర్షం ఏంటి అసలు ఆగట్లేదు తెలుసా ఫ్రెండ్స్ ఆ రోజు నాకైతే కనుక. ఆ మట్టి ఆ బండలు దింపేంత వరకు వర్షం పడుతూనే ఉండింది. అబ్బా టైం అంటే అలా ఉంటుంది అని అర్థమైంది నాకు ఆ రోజు. అదే ఒక గంట సేపు ఆ వర్షం పడకపోయి ఉంటే ప్రశాంతంగా ఎవరి పని వాళ్ళది అయిపోయేదన్నమాట. ఇంకేం చేద్దాం, ఇష్టం వచ్చినట్టు ఎవరికి వాళ్ళు చకా చకా వేసేసి వెళ్ళిపోయారనమాట. ఇంకా తర్వాత నెక్స్ట్ డే అయితే నేను ఇట్లా కూలోళ్ళని అయితే పిలుచుకున్నాను. అంటే మన చేతిలో అవి ఉన్నప్పుడే మనం మనుషుల్ని పిలుచుకోవాలి కదా, సో అందుకోసం అనేసి అప్పుడు ఇంకా తర్వాత మనుషుల్ని అయితే పిలుచుకొని క్లీన్ అంటే శుభ్రం చేయడం స్టార్ట్ చేశాను అనమాట, ఇంట్లో బండలు వేయడం కోసం అయితే కనుక. ఓకే, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదైతే ఏంటంటే ఇంట్లో బండలు వేయడం కోసం అయితే కనుక మొత్తం అంతా లెవెల్ చేస్తున్నారనమాట. ఇంట్లో ఉన్న ఎక్కువ ఎక్కువ ఉండే మట్టి అంతా తవ్వి బయట పోస్తున్నారనమాట. మనం మొత్తం లెవెల్ చేసుకుంటే మనకి ఇంట్లో బండలేనికి ఈజీగా ఉంటుందనేసి. ఇంక ఇక్కడ ఏంట్రా అంటే మా బుడతలు ఇద్దరు స్కూల్ లేదు ఆ రోజు. స్కూల్ లేకపోవడంతో నా దగ్గరే ఉన్నారు. ఇంకా పొద్దున మేము ఎంత ఎయిట్ థర్టీ కల్లా వచ్చేసినాం అనమాట ఇక్కడ కూలి వాళ్ళ దగ్గరికి. ఇంకా ఇంకా వీళ్ళు కూడా నాతో పాటే ఉన్నారు. ఆకలి అవుతుంది అనేసరికి ఇంకా ఊర్లో టిఫిన్ తీసుకొని వచ్చి పెట్టేశాను అనమాట ఇద్దరికి. ఇంకా ముగ్గురం కూర్చొని దోశ తినేసాము అక్కడే. మేము మా పనిలో మేము ఉంటే ఇంక వాళ్ళ పనిలో వాళ్ళు చేసుకుంటున్నారు. ఏదో మొత్తానికి ఉన్న ఉన్న నా దగ్గర ఉన్నంత వరకు ఈడి దాకా అయితే కంప్లీట్ చేశానన్నమాట. ఈరోజు హౌస్ మొత్తం మన హౌస్ అనేది నేను ఎంతవరకు తెచ్చాను అనే వరకు అయితే మీతో షేర్ చేస్తున్నాను అనమాట. ఇది కూడా ఒక రోజు అయితే షూట్ చేసింది కాదు, అప్పుడప్పుడు షూట్ చేసుకున్నవి ఇందులో యాడ్ చేసిన వీడియోస్ అనమాట ఇవి స్టార్టింగ్లో అందుకు కూడా. సో మొత్తానికైతే నాకు నా దగ్గర నేను తీసుకున్నది, నేను తెచ్చుకున్నది, నేను అడ్జస్ట్ చేసినవి అన్నీ మొత్తం కలిపి కూడా ఈడి వరకు అయితే హౌస్ అయితే వచ్చేసిందనమాట. ఇంకా దీన్ని నెక్స్ట్ ఎలా వెళ్ళాలి అనే దానికోసం ఇప్పుడు నేను ఆలోచించాలి. ప్రజెంట్ అయితే ఆపేసాను ఇంకా, ఎందుకంటే తెచ్చింది మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా చేయడానికి చేతిలో ఏమీ లేదనమాట. సరే కొంచెం చూసుకొని మళ్ళీ ఏదైనా అడ్జస్ట్ చేసుకున్నప్పుడు మళ్ళీ స్టార్ట్ చేద్దాంలే అన్నట్టు ఇంకా ఈరోజు వర్క్ అయితే ఆఫ్ చేసేసాను. చూద్దాం ఒక టూ డేస్లో మళ్ళీ ఏమైనా నేను ట్రై చేస్తాను. నాకు కనుక అడ్జస్ట్ అయిందంటే మళ్ళీ స్టార్ట్ చేసేస్తా. నేనేమనుకుంటున్నా అంటే దసరాకి అయిపోతే ఇంట్లోకి వెళ్ళొచ్చు అనే ప్లాన్లో ఉన్నానన్నమాట నేనైతే కనుక. చూద్దాం, ఇది ఇది ఇక్కడ వరకు అయితే ఈడి వరకు నడిపించాను అనమాట ఇంకా వర్క్ మొత్తం కూడాను. ఇంకా నెక్స్ట్ ఏం కావాలంటే బండలు, ఇసుక, సారీ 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 బండలు కాదు, ఇసుక, సిమెంటు అండ్ సెల్ఫ్ల కోసము ఇటుకలు, సెల్ఫ్ల కోసం వాడే బండలు ఉంటాయి కదా అవి. ఇంకా నెక్స్ట్ ఇంకేమున్నాయబ్బా, వాష్రూమ్కి, వీటి కోసం మాత్రమే ఇప్పుడు మనకి కావాలన్నమాట. నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, నేనైతే కనుక అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా నాకు ఇంత బడ్ ఇంత బర్డెన్ వస్తుంది అనేసి. నేను ఎక్స్పెక్ట్ చేసింది ఎంత అంటే ఒక వన్ వన్ అండ్ హాఫ్లో అయిపోతుంది అని నేను అనుకున్నాను అనమాట. కానీ ఇప్పటికే నాకు వన్ ల్యాక్ ఎయిటీ కే వరకు అయిందనమాట. అక్షరాల బిల్ అంటే నేను పెట్టిన ప్రతి రూపాయి కూడా నేను కౌంట్ చేసుకుంటాను కదా. సో వన్ ల్యాక్ ఎయిటీ కే వరకు అయితే నేను ఇప్పటికి పెట్టాను అనమాట. ఇందులో నాకు ఇప్పటి అంటే ఇప్పటి వరకు మొత్తం నాది, నేను కష్టపడి నేను తీసుకున్నది మాత్రమే. అంటే నేను సంపాదించానని చెప్పట్లే, బట్ కాకపోతే నేను తెచ్చుకున్నా. అఫ్కోర్స్ ఫ్యూచర్లో అది నేను కట్టుకోవాల్సిందే కదా. సో ఇది నాది అనమాట. నాకున్నంత వరకు ఇంతవరకు అయితే నేను చేయగలిగాను. బట్ ఇంకా నెక్స్ట్ చూడాలి ఎంతవరకు వెళ్తుంది ఏంటి అనేది. బట్ నిజంగా చెప్తున్నా, నేను సారీ నాకు మాట్లాడడానికి కూడా రావట్లేదు ఇంకా. మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు అయితే నేను ఎవ్వరిని హెల్ప్ అడగలేదు, నేను అడగను కూడా. బట్ ఈ మధ్య కొన్ని కొన్ని కామెంట్స్లలో చదువుతున్నాను కదా, సో వాటి కోసం ఒక చిన్న రిప్లై ఇస్తాను నేను. నేను అడగకపోయినా నాకు హెల్ప్ చేస్తాను అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళందరికీ అయితే నేను హార్ట్ఫుల్గా thanks చెప్తున్నా. అండ్ అంతో ఇంతో ఒక టూ త్రీ మెంబర్స్ ఏంటంటే కొంచెం చిన్న అమౌంట్, బట్ కాకపోతే నా వరకు నాకు అదే చాలా ఎక్కువ.
వాళ్ళు అంటున్నారు ఇది చిన్న అమౌంట్ అనేసి, బట్ ఫైవ్ హండ్రెడ్ అయినా సరే నేను అడగకపోయినా నాకు ఇవ్వడం అనేది నిజంగా చాలా గొప్ప అనమాట నాకు. సో నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను, ఎందుకంటే నేను అడగలేదు, అడగకపోయినా నాకు హెల్ప్ చేశారు కాబట్టి I'm so happy. But కానీ ఇంకా అంతకంటే నా దగ్గర లేదు కాబట్టి ప్రజెంట్ అయితే ఇక్కడి వరకు తీసుకొని వచ్చి ఆపేసాను అనమాట. నేను ఇంకా ఒక టూ త్రీ డేస్ కొంచెం తిరగాలి నేను, అంటే అన్నీ ఒకేసారి కావాలి అంటే రావు కదా. సో అట్టొకటి ఇట్టొకటి తెచ్చుకుందాము అన్నట్టు కొంచెం చూస్తున్నాను అనమాట. వాళ్ళు నాకు చెప్పిన మొత్తంగా ఏంటంటే కనుక ఒక మూడు వందల ఇటుకలు కావాలంట ఇంట్లో సెల్ఫ్లు ఇవన్నీ పెట్టాలంటే, ఒక హాఫ్ ట్రాక్టరు ఆమెనా ఇసుక కావాలి అంట, నెక్స్ట్ ఒక సిమెంట్ ఒక మూడు నాలుగు బస్తాలు సిమెంట్, ఇవన్నీ ఉంటే కొంచెం ఇంట్లో వర్క్ అయితే అయిపోతుంది. దానికోసం ఇంక నేను ట్రై చేయాలి, చేస్తా. ఇంతవరకు తెచ్చాను కదా, ఆ నెక్స్ట్ కూడా ఏదో ఒకటి ట్రై చేస్తా. ఈ మధ్య ఏంటంటే కొంచెం మేకలు అమ్మినవి అన్నీ మొత్తం పెట్టేసా, ఇంకా గోల్డ్ ఉంది. మా అమ్మ నాన్న గోల్డ్ ఇడిపించి ఇస్తామన్నారు, అది కూడా మేకలు అమ్మిన పైసలతోనే ఇడిపివ్వాలన్నమాట. వాళ్ళు కూడా కొంచెం వీలు చూసుకొని ఇడిపించుకొని వస్తానంటున్నారు. అది కూడా ఇడిపించుకొని వచ్చేస్తే ఇంకా మొత్తం అంతా పెట్టేసినానంటే కనుక చూద్దాం ఎంతవరకు వస్తుంది ఏంటి అనేది. బట్ ఇప్పటి వరకు అయితే కనుక నేను అడగ నేను పేర్లు అయితే చెప్పను, బట్ కాకపోతే నేను అడగకపోయినా సరే నాకు హెల్ప్ చేసిన వాళ్ళకైతే మాత్రం నిజంగా చెప్తున్నా friends, thank you thank you so much అబ్బా. ఎందుకంటే అడగకపోయినా హెల్ప్ చేయడం అనేది గొప్ప విషయం అన్నమాట. అది నాకు అడగడం రాదు, బట్ కానీ నా సిచ్యువేషన్ని నా ప్రాబ్లమ్ని అర్థం చేసుకుని నాకు హెల్ప్ చేసిన వాళ్ళు, చిన్న అమౌంట్ అని మీరు అనుకుంటున్నారు, బట్ కాకపోతే నా వరకు నాకు అదే గొప్ప, ఎందుకంటే నేను అడగకపోయినా నాకు హెల్ప్ చేశారు కాబట్టి. సో I'm so happy అబ్బా. ఇక్కడ ఏంటంటే ఇంకా ఇంకా కామెంట్స్ ఏమున్నాయి చూద్దాం, కొంచెం కొంచెం గుర్తు తెచ్చుకుందాం, కామెంట్ల కోసం మాట్లాడదాం ఇప్పుడు మనం కొంచెం. ఓకే, ప్రజెంట్ జస్ట్ ఒక వన్ అవర్ బ్యాక్ ఒక కామెంట్ చూసాను నేను, ఒక అక్క అనుకుంటా, పేరైతే చెప్పను, బట్ కాకపోతే ఆవిడేమన్నారంటే కనుక ఆవిడ ఇల్లు కట్టుకుంటే ఏంటి గొప్ప, మనం ఎందుకు హెల్ప్ చేయాలి, అలా ఇల్లు కట్టుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు, అందరికీ ఇలా హెల్ప్ చేసుకుంటూ వెళ్తామా అని అన్నారు. బట్ అక్క నేనైతే మిమ్మల్ని అడగలేదబ్బా, నిజంగా చెప్తున్నాను, నేను మిమ్మల్ని అలా అడగలేదు, మిమ్మల్నే కాదు అఫ్కోర్స్ నేను ఎవరికీ అడగలేను కూడా. సో మీరు అంత ఫీల్ అవ్వద్దండి, అంత వరీ అవ్వద్దండి నా కోసం. Okay, thank you. And next one, మీ నాన్న కనిపించట్లేదు అని అడిగారు. దానికి కూడా ఏంటంటే నాన్నకి కొంచెం హెల్త్ బాగాలేదు, నాన్న ఇంట్లోనే ఉన్నారు. కాకపోతే కొంచెం ఏంటంటే ఏదైనా వర్క్స్ కోసం ట్రై చేస్తున్నారనమాట, మరీ ఖాళీగా ఉండడం కష్టం కదా, సో అందుకనేసి ఏం చేద్దాం ఏంటి అనే ప్లానింగ్లో ఉన్నారు. ఇంకా ఓపెన్గా చెప్పాలి అంటే నా హౌస్ వర్క్ మొత్తం అంతా నేను చూసుకుంటున్నాను అనమాట, ఏ హెల్ప్ లేకుండా. అంటే నేను అడగట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్, నా దగ్గర ఉండండి నాకు ఇలా హెల్ప్ చేయండి అని. సో కాబట్టి రావట్లేదు అంతే, అంతకుమించి ఇంకేం లేదు. ఇక్కడ ఏ చిన్న పని ఉన్నా ఏమున్నా సరే నా వరకు నేనే చూసుకుంటున్నాను అనమాట అంతా మొత్తం కూడాను.
ఏమన్నా కావాలి అనుకున్నా, తెచ్చుకోవాలనుకున్నా నేనే వెళ్తున్నా, నేనే తెచ్చుకుంటున్నా, అన్నీ నా వరకు నేను చూసుకుంటున్నా. ఇది మొత్తం కంప్లీట్ అయ్యేంత వరకు చూద్దాం. అండ్ ఇంకోటి ఏంటంటే కనుక ఎందుకు ఇల్లు ఇంత హ ఇంత హైట్గా పెట్టారంటున్నారు కదా, అంత హైట్ పెట్టివ్వడానికి కూడా ఒక కారణం ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు రేకులు కదా, స్లాబ్ లాగా వేస్తుంటే వెయిట్ డైరెక్ట్గా కిందికి కొడుతుందంట. అదే రేకుల్ని మనము ఇట్లా కొట్టంలాగా వేస్తే ఏంటంటే వేడి తగ్గిస్తుంది. అండ్ ఇంకోటి బండలు, బండలకి గ్యాప్స్ ఉన్నాయి కదా, ఆ గ్యాప్స్కి మొత్తంకి నేను సిమెంట్ వేపిస్తాను. ఓకే, ఇది ఈరోజుకి ఒక చిన్న వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా ఫ్రెండ్స్. నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. అలాగే వీడియోలో ఉంది కామెంట్లో షేర్ చేయండి. ఇది మన హౌస్ అప్డేట్ అనమాట. నెక్స్ట్ మరొక అప్డేట్తో మేము ముందుకు వస్తాను. మ్యాక్సిమం మన హౌస్ కంప్లీట్ అయ్యేంత వరకు డైలీ ఒక వీడియో పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఎందుకంటే అలా పోస్ట్ చేయడం కూడా నాకు కొంచెం ప్లస్ పాయింట్ అవుతుందని ఈ మధ్య కొంచెం అర్థమైందనమాట నాకు. ఇక్కడ మా బుడ్డది మాత్రం మంచిగా రెడీ అవుతుంది. ఓకే,
సోకులాడి స్వప్న సుందరి ఇది, సోకులు పడుతుంది అన్నీ. క్రీమ్కి మూత పెట్టు, క్రీమ్కి మూత పెట్టు. లేదమ్మా చూపి ఎట్ట పెట్టినావు? అబ్బో పెన్సిల్ కూడా పెట్టుకున్నావు, ఐబ్రో పెన్సిల్ కూడా.
ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎందులో ఉందో కామెంట్లో షేర్ చేయండి. Okay bye.